సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి జీజీహెచ్ ను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీ సందర్భంగా ఆసుపత్రిలో సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. విధులకు హాజరుకాని వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని స్పష్టం చేశారు. మెరుగైన వైద్య సేవలందించేందుకు అవసరమైన మార్పులపై అధికారులకు సూచనలు ఇచ్చారు. సమయానికి హాజరుకాని వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే బాధ్యత ప్రతి ఉద్యోగి నెరవేర్చాలని కలెక్టర్ స్పష్టం చేశారు.
పెట్టాను మేడం, మెడికల్ పెట్టింది మేడం. మాకు కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈరోజు కూడా అంతే. ఈయన ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
20 20 2 వచ్చి యాడ్ అయినట్టు.
ఆ? మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది.
అదే బ్యాక్ నుంచి లెటర్ అడిగినా మేడం, దానికి ప్రాపర్ ఛానల్ చేస్తాను.
ఇవ్వండి.
ఓకే.
ఇట్లాంటివి 20 సిఎల్స్ అంటే 2 సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకొని. మళ్ళీ ఓవరాల్గా ఈమె కూడా this Komal Amrutharani sign చేసిన తర్వాత మీరు సీఎల్ అని మార్క్ చేస్తున్నారా?
అది రాస్తాను. మేము అంటే మేము రోజు చెక్ చేసి
మరి ఎట్లా సైన్ చేస్తున్నారు రాకుండానే? రాకుండానే సైన్ చేస్తున్నారు. మళ్ళీ మీరు దాని మీద సీఎల్ అని రాస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు. అదే అవుతుంది అంటున్నారు. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ లేదు
ఇక్కడ 3 టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They sign and మీరు క్రాస్ చెక్ చేసి సీఎల్ రాస్తున్నారు.
అదే.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఓకే. ఇద్దరు కోమల్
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 2 to 4. మరి మీరు సన్ రైజ్ చెక్ చేసుకునే ఆప్షన్ మీకు ఇస్తుంది కదా. అట్లా మీరు ఎన్ఎస్ చెక్స్ అయినా చేస్తే మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే.
నిన్న ముస్లాం కేసు ఏంటండి బయట గొడవలు?
ఇప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు మేడం, అక్కడ వాళ్ళు ఎవరు పోతలేరు మేడం. హాస్పిటల్ టీం అంతా అన్ని రకాల అంటే.